హాయ్ గాయ్స్, అందరికీ ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి విషయం తీసుకొచ్చిన. అది ఏంటంటే, మేము ఈరోజు మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మమ్మల్ని మేము ఈరోజు మోజు నుంచి అమౌంట్ తీయాలనుకుంటున్నాం కదా బంగారం. మోజు నుంచి అమౌంట్ తీయాలనుకుంటున్నాం. దాంతో ఒకటి ఏదైనా ఇంట్లో ఒక వస్తువు కొనాలనుకుంటున్నాం. అంటే మా ఇంట్లో అంత సౌకర్యాలు లేవు కదా, సో అందుకు మేము చిన్న చిన్నగా చిన్న చిన్నగా డెవలప్ కావాలనుకుంటున్నాం. బంగారు సపోర్ట్ చేసి మీరందరూ బాగా సపోర్ట్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. అమౌంట్ కొంచెమైనా ఏదైనా ఒక చిన్న వస్తువు కొనాలనుకుంటున్నాం. ఏమంటావు బంగారు?
ఏంటంటే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కోసం ఎంత తనలాడుతుందంటే అంత తనలాడుతుంది.
సో అంటే ఫ్రిడ్జ్
సో తేవాలలే, నా బాధ్యత అది తేవడం. బట్ ఈరోజు మీరు సపోర్ట్ చేసినందుకు మాకు అంత ఎంతో అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్ ఈ ఈ కోతికి ఫిట్ చేస్తున్నాను. సో మీరు సపోర్ట్ చేసిన దానికి చాలా అంటే చాలా thanks friends.
Moj Moj వాళ్ళు చాలా అదే మోజ్ ఫైవ్ ల్యాక్స్ ఫాలోవర్స్ ఓ కనీసం యూట్యూబ్లో ఒక టూ ల్యాక్స్ వచ్చినా చాలు.
ఏ యూట్యూబ్లో అన్న అన్న యూట్యూబ్లో అన్న యూట్యూబ్లో అమౌంట్ వస్తుందా, ఇన్స్టాగ్రామ్లో వస్తుందా అంటే రాదు. మనం అంటే ఓ చాలా కష్టపడాలి. మా వీడియోస్ పెట్టి న్యూస్ వచ్చి వాచ్ టైం వచ్చి
నా ఫీలింగ్ ఏంటంటే, మనము పోయి అంటే మనం ఇలా వచ్చాము, ఇట్లా వచ్చి కూడా మన పేరెంట్స్ ఏమంటే వాళ్ళు హ్యాపీ, మా పేరెంట్స్ ఈ ఈ పేరెంట్స్ ఫీల్ అయ్యి హ్యాపీ ఫీల్ అవుతారు. మా పేరెంట్స్ వాడు బాగా చూసుకుంటున్నాడు, నాకంటే బాగా చూసుకుంటున్నాడు, ఏం తక్కువ కాకుండా చూసుకుంటున్నాడు. సో ఆ ఉద్దేశంతో మేము ఏదో ఒకటి మమ్మల్ని వీడియోస్ తీస్తున్నందుకు చాలామంది చాలా అన్నారు. బట్ మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మా ఫాలోవర్స్ అందరికీ ఒకటే చెప్తున్నా, సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ ఎవరన్నా మీ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడితే, సో కుక్కలు ఏం చేస్తాయి, మొరుగుతుంటాయి. సో వాళ్ళని వదిలేయాలంతే, మనం పట్టించుకోకూడదు. మా ఊర్లో చాలామంది మమ్మల్ని అన్నారు, నన్నైతే ఇంకేమేమో అన్నారు. సో నేను అవన్నీ పట్టించుకుంటే ఇంతవరకు ఈ వీడియోస్ తీయకోకుంటుంటే. సో మా ఏరియాలో కూడా, సో డోన్లో ఉన్నా కానీ మేము మమ్మల్ని చాలామంది మా ఏరియా వాళ్ళు కూడా అన్నారు, పోయినది పోక మళ్ళీ వీడియోస్ ఎందుకు తీస్తుంది అది. వాళ్ళకేం తెలుసు నేను సంపాదిస్తున్నానని,
లోకం నిన్ను వేధించి బాధిస్తున్న పోనీవే, ప్రసవాన్ని ఛేదించి సాధించే అగ్గి.
సంపాదిస్తున్న ప్రూఫ్ చూపించాలని. సో నేను అందుకు ఈ వీడియో తీస్తున్నాము కేవలం.
ఆ ప్రూఫ్ కూడా ఇప్పుడు ఈ వీడియో పెడతా చూడండి. ఆ ప్రూఫ్ మోజు నుంచి మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫోన్ బ్యాలెన్స్ చెక్ చేస్తున్నాను.
ఓకే,
సో రెండు వందల అరవై నాలుగు ఉంది. సో ఇప్పుడు మోజు ఓపెన్ చేసి చూడండి గైస్, వ్యాలెట్లోకి పోయి సో ఇక్కడ ఇరవై ఒకటి వేలు ఉన్నాయి కదా, దాంట్లో సగం వాళ్ళకి సగం మనకి, అంటే సగం ఎంత వస్తాయి, ఇరవై ఒకటి వేల డెబ్బై రెండు అంటే. సో కొట్టేసి దాంట్లో సగం వాళ్ళకి సగం మనకి సో కొట్టేసిన. So continue. So successful. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చి నా ఫోన్పే బ్యాలెన్స్ చెక్ చేద్దాం. అప్పుడు ఎంత ఉండే రెండు వందల అరవై రెండు ఉండే కదా, ఇప్పుడు ఇప్పుడు చెక్ చేద్దాం. దో తొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు, తొమ్మిది వేలు పదివేలు తీస్తున్నాము. సో ఆ పదివేలు తీసి ఒక దీని ఫ్రిడ్జ్ కొనేసి పడేస్తా ఒకసారి.
ఓ ఇయర్ ఇయర్ ఏదో ఒకటి సంథింగ్ మీ సపోర్టింగ్ వల్ల
So thank you thank you so much. Luck దగ్గు వస్తుంది, పర్సన్ జలుబు చేసింది పాపం.
మీ సపోర్టింగ్ వల్ల మేము ఏదో ఒకటి కొంటనే ఉంటాం. సో మీ వల్ల మేము చాలా సాటిస్ఫై అవుతున్నాం. మీరు అట్లా ఇలానే సపోర్ట్ చేయండి. మీ అందరికి ఒకటే చెప్తున్నా, చెప్పాను కదా, ఎవరేమన్నా పట్టించుకోకండి.
సో ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే
సో లైఫ్ చిల్ బ్రో, నన్ను అసలు హ్యాపీగా ఉందాం, హ్యాపీగా కద్దాం అంతే.
ఇంకోటి ఏంటంటే లక్షకి దగ్గరలో ఉన్నారు సబ్స్క్రైబ్, ఒక సెవెన్ థౌజండ్.
ఇదే
సో మీరు సపోర్ట్ చేస్తారని తెలుసు.
సెవెన్ థౌసండ్ మోజ్లో ఫైవ్ ల్యాక్స్ ఉన్నారు. సో ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్లో కనీసం ఒక టూ త్రీ ల్యాక్స్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకున్నాం, మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
మోజులో five lakh five lakhs followers ఉన్నారు. దాంట్లో కొంతమంది అయినా దీంట్లోకి ఒక యూట్యూబ్లోకి వచ్చి కొంతమంది అయినా
ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వచ్చినా పర్లేదు,
పర్వాలేదు అనుకుంటాం. బట్ ఏమో సర్లేండి గైస్, మీరు సపోర్ట్ చేసిన దానికి మేము హ్యాపీగా ఉన్నాం.
మీరు సపోర్ట్ చేయండి గాయస్. మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తుండండి, మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాం.
So thank you thank you thank you thank you అందరికి thank you. మనం మనం అనుకున్న వాళ్ళే కొంతమంది సబ్స్క్రైబ్ చేయలే, ఫాలో కొట్టలే అనుకుంటాం, అంత
ఎస్, మన సొంత వాళ్ళే మనకి సబ్స్క్రైబ్ చేయరు, ఫాలో చేయరు.
సబ్స్క్రైబ్ చేయరు చేయరు మాకు తెలుసు అది,
సో వాళ్ళందరినీ మనకి ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటుంటారంటే వీళ్ళు బాగుపడుతున్నారు, సో వీళ్ళని అణిచేయాల అంతే, తొక్కేయాలని ఫీల్ అవుతుంటారు. మీ లైఫ్లో కూడా అలాంటి వాళ్ళు ఉండింటారు, మీ పక్కనే ఉండింటారు శత్రువులై. సో వాళ్ళు ఎవరిని పట్టించుకోకూడదు, మీ లైఫ్ మీదే.
చెప్తూ ఉంటారు. ఒకసారి ఇంకోటి ఏంటంటే నేను ఈ మధ్యకాలంలో చూసినది ఏంటంటే, ఇప్పుడు మీ ఇన్స్టాగ్రామ్ ఉంటాయి, మీ ఫాలో వాళ్ళు పక్కన ఫాలో కొట్టారు చూడండి, ఒకసారి చెక్ చేయండి. మీ ఫాలోని వాళ్ళు ఫాలో కొట్టింటారు చూ ఒకసారి చెక్ చేయండి.
సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా మా మేమైతే అనుభవించాం కాబట్టి, అలాంటివి ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాము. మేము కూడా చాలా అనుభవించాము. సో ఇప్పుడు హ్యాపీగా ఉన్నామంటే దానికి కారణం మీ హ్యాపీ మీ వల్లనే మీ వల్లనే మేము ఇంత హ్యాపీగా ఉన్నాం. So thank you అందరికీ guys, love you to all.
So thank you guys. ఇంకా support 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 కావాలి గైస్, అంతే.
ఇంకా సపోర్ట్ కావాలి, మీరు సపోర్ట్ చేస్తేనే మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది, మేము ఇంకా అమౌంట్ గెయిన్ చేయగలమని అనుకుంటున్నా కదా బంగారు.
అదొకటి ఉంటే చాలు మాకు. ఓకే ఓకే బాయ్. మళ్ళీ ఇంకా ఎక్కువ ఉంటే మనం మళ్ళా అలా ఏం ఫీల్ కారు కదా, ఏం కాదులే సర్లే.
అలా ఫీల్ అలా అని కాదు, మీకు కూడా ఇలాంటివి ఏదైనా ఇన్ ఓకే ఓకే సారీ, మీకు కూడా ఏమన్నా ఇలాంటివి ఉంటే మీరు ఎవరిని పట్టించుకోకండి.
చెయ్యి వస్తుంది నాకు పట్టుకొని పట్టుకొని గాయస్
సో మీరే ముందుకు వెళ్ళండి, ఎవరిని ఏమో పట్టించుకోవాల్సిన అవసరం లేదు లైఫ్లో. మీ బతుకు మీది, మీ లైఫ్ అంతే. ఓకే, సో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
వాళ్ళకి. Okay
Thank you, bye, love you to all.
okay bye bye friends.